Are you ready? Are you ready?
Okay.
Okay, మనం ఒక కథ చెప్పుకుందామే, కూరగాయల కథ. కూరగాయలు అంటే ఏంటి? ఏం చేస్తాం కూరగాయలతో?
వండుకొని తింటాం.
కూర వండుకుని తింటాం కదా. అలాగే ఉల్లిపాయ అంత ఊరు ఉందంట. ఎంత ఉంది?
ఉల్లిపాయ
ఉల్లిపాయ అంత ఊరు ఉందంట. అందులో ముల్లంగంత ముసలమ్మ ఉందంట ఆ ఊర్లో. ముల్లంగి దుంప తెలుసా? సాంబార్లో వేసుకుంటాం. ఆ ముసలమ్మ ఒక రోజు పొలం తెలుసా? పొలం, ఇప్పుడు మనం పొలం పండిస్తున్నాం కదా, మనం కూరగాయలు పండిస్తున్నాం కదా, అది పొలం. మిమ్మల్ని ఒకరోజు తీసుకెళ్తాను. ఆ పొలంలోకి వెళ్ళిందంట ముసలమ్మ. వెళ్ళిందంట, ఇలా వెళ్ళిందంట. ఆమెకి వంకాయ అంత వజ్రం దొరికిందంట.
అది మీరు వల్ల దొరకండి.
వంకాయ అంత వజ్రం దొరికితే ఆ వజ్రాన్ని భద్రంగా పట్టుకొచ్చి ఏం చేసిందంట? గుమ్మడికాయ అంత గుడిసెలోకి వచ్చి బీరకాయ అంత బీరువా ఉందంట. బీరువా తెరిచి ఆ ముసలమ్మ వంకాయ వజ్రాన్ని తీసి అందులో దాచిందంట. అప్పుడు కిటికీలోంచి ఇంత దొండకాయ అంత దొంగోడు చూశాడంట. చూశాడంట. ఏం చూశాడు? వజ్రాన్ని చూశాడంట.
వజ్రం.
వంకాయ అంత వజ్రాన్ని చూసి దొండకాయ అంత దొంగోడు చూసి ఏం చేశాడంట? ఆ ముసలమ్మ వజ్రాన్ని పెట్టేసి మళ్ళీ పొలంకి వెళ్ళిపోయిందంట. ములక్క
అప్పుడు అప్పుడు ఆ దొంగ తీసేసుకున్నాడు.
వెళ్ళిపోతే దొంగ తీసేసుకున్నాడంట. దుబ్బేశాడు. దుబ్బేసి ఏం చేశాడు? వెంటనే ఆ దొంగ వెంటనే వెళ్ళిపోయాడు. అప్పుడు ముసలమ్మ ఏం చేసిందంట?
మా ముసలమ్మ చూసింది.
పొట్లకాయ అంత పోలీసుకి ఫోన్ చేసి, పొట్లకాయ అంత పోలీసు జీడిగింజంత జీప్ వేసుకొచ్చాడంట. జీడిగింజ ఎంత ఉంటుంది, జీప్ వేసుకుని ఇలా వచ్చాడంట. దొండకాయ అంత దొంగని ఇలా పట్టేసుకున్నాడంట. పట్టేసుకుని ఆ దొంగని, జాంకాయ తెలుసు కదా, జాంకాయ అంత జైల్లో పెట్టేసి తాటికాయ అంత తాళం పెట్టేశాడంట.
జామకాయ.
పెట్టేశాడా? పెట్టేశాడు. ఎంత ఊరే ఊరది? ఉల్లిపాయ ఎంత ఊరు కదా ఊరు. ముల ఎంత ముల్లంగి దుంప అంత ముసలమ్మ కదా. తర్వాత ఇంకేమొచ్చింది అందులోని? గుమ్మడికాయ అంత గుడిసె. గుమ్మడికాయ తెలుసా? ఎంత గుమ్మడికాయ ఉంటుంది గుడిసె. అందులోని ఈ కూరగాయలు అన్నీ ఉన్నాయి కదా ఉల్లిపాయ ఎంత ఊర్లోని. ఈ దొంగడు ఎంత ఉన్నాడు? దొంగ దొంగడు ఎంత ఉన్నాడు చెప్పండి? కాయ కాయగూర దొండకాయ ఎంత దొంగడు.
వెళ్తున్నాడు.
జైలు ఎంత జైలు? ఏ జైలు అది?
Police style.
జాంకాయ ఎంత జైలు చెప్పండి? జాంకాయ ఎంత జైలు,
జామకాయ ఇలా ఉన్న సైకిల్.
దొండకాయ ఎంత దొంగడు, జాంకాయ ఎంత జైలు, తాటికాయ ఎంత తాళం కదా, బీరకాయ ఎంత బీరువా కదా. ఇవన్నీ బాగుందా కదా? మళ్ళీ మీరు మీతో నేను చెప్పింది ఇదేం కదా? కూరగాయ.